హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇవాళ అయితే దందకైతే వెళ్ళలేదు, ఇంటికన్నా ఉన్నాము.
ఫ్రెండ్స్ ఒక నిమిషం ఆగు.
చెప్పు,
ఫ్రెండ్స్, ఇప్పటికి నాలుగైదు రోజుల దాకా వీడియోస్ అయితే తీయలేదు. అందరికీ సారీ, ఏమనుకోకండి, ఎందుకంటే కొద్దిగా బిజీ బిజీ ఉన్నాము. మళ్ళా పైగా నేను ఇప్పటికీ మీతో నాలుగైదు యూట్యూబ్ ఛానల్ షేర్ చేసుకున్నా, కానీ ఏది కూడా సక్సెస్ కాలేకపోయింది. లక్ష్మి నేను ఫన్నీ వీడియో తీసినాం, మనకి లక్ష్మి ఇబ్బంది పడుతుంది ఆ వీడియోస్ వల్ల. అందుకే నేను మేము ఇక ఆ ఛానల్ తీసేసినాం. తీసేసి మళ్ళీ నేను కుకింగ్ వీడియోస్ అయితే చేస్తాను. ఛానల్ కొత్త ఛానల్ అయితే పెట్టిన. అందులో ఇప్పుడు ఇందులో ఉన్న వీడియోస్ కాకుండా వేరే వేరే వెరైటీ కుకింగ్ వీడియోస్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తాను. ఒక్కసారి మీరు ఆ ఛానల్ చూడండి. ఒకటే వీడియో అప్లోడ్ చేసిన, కొద్దిగా అంత నేనైతే కొత్తగా ట్రై చేస్తున్నా. అంటే వేరే ఛానల్ ఉన్నాయి, కాకపోతే నా స్టైల్లో నేనైతే వీడియోస్ అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. ఆ ఛానల్ పేరు వచ్చేసి ఫుడ్ ఆన్ విలేజ్ అనే ఒక ఛానల్ అయితే నేను ప్రారంభించిన. ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సబ్
ఈ వీడియోని ఎలా చేస్తారో సపోర్ట్, ఆ ఆ వీడియోని కూడా సపోర్ట్ అలా చేయండి, ఆ ఛానల్ని అట్లా అలా చేయండి.
ఆ ఛానల్ని, వీడియోని కాదు, ఈ ఛానల్ సపోర్ట్ చేసిన విధంగానే ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. అందులో డైలీ కాకుండా ఓ ఫైవ్ డేస్కి సిక్స్ డేస్కి ఇలా వీడియోస్ అయితే వస్తాయి అన్నమాట. డైలీ రావు వీడియోస్, ఎందుకంటే ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి కొద్దిగా అంత నేను కూడా మరీ అంత డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయను. ఉన్న కాడికైతే వీడియోస్ అయితే మంచిగా తీస్తా. మరి మా మా పద్ధతిలో కొన్ని కూరలు అయితే ఉన్నాయి. ఆ కూరల్ని మన ఛానల్లో అప్లోడ్ చేయలేదు ఇప్పటికి కూడా. అవి కూడా నేను అప్లోడ్ చేస్తాను మన కొత్త ఛానల్లో. చూడండి, మీకు నచ్చినా నచ్చకపోయినా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు నచ్చే వీడియోస్ వస్తాయని అయితే ఆశిస్తున్నా. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు లక్ష్మి స్పెషల్ ఏంటి మరి?
శనివారం పాశం చేద్దామని, శనివారం సాకినాల పాశం.
షేమిల పాశమా, సాకినాల పాశమా? గ్యాప్ వచ్చిందా లక్ష్మికి ఇట్లనే నోరు తడబడిపోతుంది. అందుకే గ్యాప్ రాకుండా నేను డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అయితే మేము పండగ చేసుకోలేదు, ఎందుకంటే మాకు మా
మా ఆడబిడ్డ వాళ్ళైతే పంపించేసారు సకినాలు.
చెప్పేసి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము పండగ చేసుకోలేదు.
చెప్పు,
ఎందుకంటే ఆ పండగ చేసుకునే మూమెంట్లోనే మాకు తెలిసిన వాళ్ళు మా అంటే మా మా ఇంటి పేరు మా ఇంటి పేరైన మా పాలోళ్ళు శ్రీరాంపూర్లో అయితే చనిపోవడం జరిగింది, ఒక ముసలమ్మ.
మా పాలు
అందుకే ఇక మాకు పాలోళ్ళు కాబట్టి మాకు ఇట్లా ముట్టుడు అనేది ఉంటుంది కదా, అందువల్ల మేము పండగ చేసుకోలేదు. అయినా కూడా మా అక్క శ్రీరాంపూర్ నుంచి అయితే ఒక అప్పలైతే పంపిస్తుంది చకినాలు చూడండి. ఇక్కడ కూడా మా చిన్న అక్క మా పెద్ద అక్క ఉంటారు కదా, వాళ్ళు కూడా కొన్ని తెచ్చారు. మీరు పండగ చేసుకోలేదు కదా, ఇగో తీసుకోతామని పంపించింది. ఇప్పుడు ఈ చకినాలతో లక్ష్మి అయితే పాశం చేస్తుందట. మరి చకినాల పాశం ఎలా ఉంటుందో చూద్దాం. మీరు కూడా ఇప్పుడు తినుంటారు కదా, ఇప్పుడు లక్ష్మి అయితే చకినాల పాశం చేస్తుందట. మరి ఏ విధంగా చేస్తుందో వీడియో అయితే పూర్తిగా చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేసే ముందు డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్ అయితే ఇచ్చిన, ఆ ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పా రెడీ అయిపో, రెడీ అయిపోయింది, ఇప్పటికే మూడు నిమిషాలు అయిపోయింది. Yes go.
నేనైతే లే- ఈ సంచులు అయితే ఇస్తానా, వేసి దంచుతా సకినాలు.
ఏంటి సకినాలు రావాల్సిందే. ఫ్రెండ్స్, లక్ష్మి అయితే ఇప్పుడు ఆ సంచిలో అయితే వేసింది సకినాలని. ఇప్పుడు తుక్కు తుక్కు చేస్తుంది.
ఇప్పుడైతే మొత్తానికి అయితే దంచుడు అయితే అయింది సకినాలని. ఇప్పుడైతే మనం అయితే పాశం వండుదాం. చూడండి, ఎక్కువ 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 మెత్త కూడా దంచవద్దు, మామూలుగా ఇట్లా ఒక్కలు ఒక్కలు దంచుకోవాలి, లేకపోతే
పిండి పిండి చుర చుర అయిపోయింది ఫ్రెండ్స్. మామూలుగా తినబుద్ధి కాదు.
అన్నట్టు.
పా చక్కెర ఎన్నుకున్నా చూడు, చూసినావా? అలా పడతాయా? కింద పడతాయి చూడు మరి.
చూడు,
ఓకే ఓకే,
మీరు కూడా స సకినాలు ఇట్లా మిలుగుతాయా, ఇట్లా ఇలానే చేసుకోండి, మంచిగా ఉంటాయి.
మంచిగా ఉంటాయిగా.
లేకపోతే ఖరాబ్ అయిపోతాయి ఆడ పెడితే
ముక్క ముక్క
వాసన వస్తాయి. నేను బాటిల్లో నీళ్ళు పోస్తానా, కొనబడతాయి, తక్కువ పడాయి. చిన్న మారుతుంది పెద్ద. నీళ్ళు అయితే మసలాలి. నీళ్ళు మసులుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి సకినాలు అయితే వస్తానా, గంటి చక్కెర పోస్తా.
చక్కెర పోయవా?
ఇది పోసినాక అది వేస్తా, అది పోసినాక ఇది వేస్తా.
గడ్డ పోతావా? Cool cool, relax relax.
ఏం లేదు,
చక్కెర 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 చక్కెర. బెల్లం అంటే మంచిగా ఉన్నా, బెల్లం లేదు ఫ్రెండ్స్. టైంకి అయితే చక్కెరతోనే లక్ష్మి అయితే అడ్జస్ట్ చేస్తాను. మొత్తం మొత్తం అదే మరి.
ఇంత బాగా చూపెడుతుంది.
వా what a wonderful moment. Okay, ఉడుకుతుందిలే friends. Lakshmi అయితే ఇప్పుడు ఎసరైతే పోసింది, అదే ఉడుకుతుంది మంచి అప్పాలు.
ఉడికినాక దించుతా అయిపో.
కథ కలుపోవా?
కలిపి కలిపినా కదా.
ఓకే, ఎక్సలెంట్
మనకైతే పాయసం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చాకినాలు చకినాల పాశం అంతే ఓన్లీ సింగిల్ సింపుల్గా టేస్టీగా ఉంటుంది.
పాయసం పాలు కూడా పోసుకోవచ్చు కానీ
ఇక పాలు పోసేది కెపాసిటీ లేదు, ఉట్టిగా వంద యాభై బొక్క అయితే అని ఎగస్ట్రా
లీటర్ పాలు పోయాలి, మస్తు ఉంటుంది ఇలా.
పాలు లేకుండా ఇప్పుడు లక్ష్మీ చేసింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం తిని టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్ చూడండి, అప్పాల పాశం అయితే ఓవరాల్గా ఎలా ఉందో, వేడి వేడిగా పొగలుగా అమ్మిపోతుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా పాలు పోస్తే ఇంకా టేస్ట్ మంచిగా ఉంటుంది కానీ పాలు అయితే పోయలేదు లక్ష్మి అన్నట్టుగా. ఇందులోనే అన్ని తీర్ల అన్ని అన్ని వస్తువులు కలిసి ఉంటాయి కాబట్టి ఓన్లీ మనం చక్కెర వేసుకుని చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది.
నువ్వులు ఇట్లా అన్ని తీర్లు ఉంటాయి.
వావ్, చాలు తిన్నాక వేసుకుందాంలే. ఫస్ట్ ముద్ద మీకే ఫ్రెండ్స్, తినండి ఒకసారి. కానీ ఇది ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్, ఇది దీనికి కొంచెం జాగ్రత్త తినాలి ఫస్ట్ వేడి ఉన్నప్పుడు. లక్ష్మి కాలైతే అక్కడ తింటుంది లక్ష్మి ఇప్పుడు. కానీ
కాలేదు అందరు కాదు, ఊపుకోవాలి.
ఫ్రెండ్స్ సూపర్ టేస్ట్ అయితే ఉన్నది. మీ ఇంట్లో కూడా ఇలా ఇలా అప్పాలు ఇట్లా సకినాలు ఇట్లా మిగిలి ఉంటే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, నా టేస్ట్ అది అదిరిపోతుంది. మీరు మీరు ఎప్పుడు ఉట్టినే చేసుకుంటారు. మళ్ళీ ఉట్టి శాఖలు తినాలంటే కొంత కొంతమంది తినబుద్ధి కాదు కదా, ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తా, ఒకసారి చూడండి. ఇందులో సపోర్ట్ చేసిన విధంగానే అందులో సపోర్ట్ చేస్తారని మీ మీ గురించి మీ మీద నేనైతే ఆశ అయితే పెట్టుకున్నా. ఆ ఆశనైతే నిరాశ చేయకుండా మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవాళ వ్లాగ్ అయితే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వ్లాగ్ కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతవరకు బాయ్.
బాయ్.